ఎవరు అవునన్నా కాదన్నా ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల ద్వారా లక్షల సంఖ్యలో నలభై దగ్గర దగ్గర ఏపీలో నలభై తొమ్మిది లక్షల సంఖ్యలో ఓట్లు ట్యాంపరింగ్ జరిగాయిందనే వాదన తప్పకుండా అది ప్రతి ఒక్కరు అది దానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ దీనిపైన ఈవీఎం ఈ ఎలక్ట్ర ఎన్నికల కమిషన్ అయితే ఇంతవరకు స్పందించలేదు, స్పందించరు కూడా వాళ్ళు. ఎందుకంటే అది మోడీ చేతిలో ఉందని మనందరికీ తెలిసిన విషయమే. ఈ వ్యవహారంపై ఇప్పటికే ఒక సంస్థ సుప్రీంకోర్టు తలుపు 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 కూడా తట్టింది. ఒక ఆంధ్రప్రదేశ్లోనే సుమారు నలభై తొమ్మిది ఓట్లు లక్షల ఓట్లు ట్యాంపరింగ్ జరిగిందనే చర్చ విపరీతంగా జరుగుతుంది ఇప్పుడు అన్ని చోట్ల. సీఎంగా ఉన్నప్పుడు జగన్ కొన్ని మిస్టేక్స్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ అంత పదకొండు స్థానాలకు పరిమితం అంత మాత్రం కాదంటూ కొంతమంది అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇచ్చిన హామీలను ఎలా తుంగలోకి తొక్కారో తెలిసి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు మరోసారి ఎలా మోసపోవడానికి సిద్ధంగా ఉంటారని ఇంకొంతమంది నిలదీస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో జనాల్లో జగన్కి ఉన్న క్రేజ్ వేరని, ప్రజలకు పేదలకు జగన్ అంటే ఉన్న ప్రేమ అంతా ఇంత కాదని, కరోనా కష్టకాలంలో సాకులు వెతుక్కోకుండా భయమేస్తుంది అంటూ కూడా అసెంబ్లీ పర్ఫార్మెన్స్ చేయకుండా ప్రతి ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన పదహైదు రోజుల నుంచి హామీలు జగన్మోహన్ రెడ్డి గారు నెరవే నెరవేర్చారు. కానీ చంద్రబాబు నాయుడు ఇంతవరకు అధికారంలోకి వచ్చి యాభై రోజులు అవుతున్నా కూడా ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. పైగా అప్పటికి చంద్రబాబు నాయుడు దిగజారుతూ ఖజానాలో ఉంచింది వంద కోట్లే మాత్రమే కాక అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు వంద కోట్లే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే ముందుగా దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లు చంద్రబాబు నాయుడుకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ అసెంబ్లీకి గై గైహాజరు అంటే అటెండ్ కావట్లేదని అందరికీ తెలిసిందే. తనకు మైక్ ఇవ్వట్ ఇవ్వరని, తనకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మాట్లాడే అవకాశం ఇవ్వరు, ఇస్తే పది నిమిషాలు ఐదు నిమిషాలు ఇస్తారు కాబట్టి నేను నాకు ఇచ్చిన నాకు అసలు ప్రజలు ప్రతిపక్ష హోదానే లేదు కాబట్టి నేను ప్రజల్లోనే ఎక్కువగా తిరుగుతానంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పైన వేస్ట్, వాళ్ళ సుత్తి తినడానికి ఇంకా కూటమి వాళ్ళు మాట్లాడే సుత్తి జ కూటమి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే తిట్టించుకోవడానికి అసెంబ్లీకి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది కూడా ఒక మంచిదనాలి. ఎందుకంటే వాళ్ళు నిజాయితీగా మాట్లాడి ప్రజల గురించి సబ్జెక్ట్ కంటెంట్ గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు పోయినా కూడా ఒక ఉంటుంది. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే అక్కడ అసెంబ్లీకి అంటే అది ఎవరు కూడా ఓర్చుకో, ప్రజలకు కూడా తెలుసు, ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. సో ఉన్న పలంగా ఇప్పుడు ఏపీ మంత్రులకి స్వయంగా స్పీ స్పీ స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పో పోక పోలేదని ఇప్పుడు చాలామంది అసెంబ్లీ చూడడమే మానేశారు, టీవీ చూడడమే మానేశారు. దీంతో అసెంబ్లీకి అసెంబ్లీలో ఏం జరుగుతుంది అనేది ప్రజల్లోకి వెళ్ళటం లేదు. జనాలు ప్రజల్లో అసెంబ్లీలో ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో ప్రజల్లోకి తెలియడం లేదు. అసలు అసెంబ్లీ నుంచే చూడడం లేదు. స్పీ అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుంది, ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా ప్రజలు కూడా చూడడం లేదు. దీంతో వ్యూస్ తగ్గిపోయినాయి అని తెలుస్తుంది. అసెంబ్లీ అంటేనే ఎవరు ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చినట్టుంది. దీంతో జగ అదే అసెంబ్లీ జరుగుతుండగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే అసెంబ్లీ జరిగింది యాభై వేలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ప్రెస్ మీట్ పెడితే ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు అంటే దగ్గర దగ్గరగా చూస్తున్నట్టు ఇక్కడ తెలుస్తూ ఉంది. దీంతో స్పీ ప్రభుత్వానికి స్పీకర్కి చాలా ప్రిస్టేజ్గా తీసుకున్నట్లున్నారు. దీన్ని ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రప్పించాలని రెచ్చగొట్టే విధంగా చూసాము. ఇంతకుముందు షర్మిలతో కూడా మహానటి షర్మిలతో కూడా ఫ్రె మరి ట్విట్ ఆ ప్రెస్ మీట్ పెట్టించి చెప్పించారు, దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి కాకోకుండా మీరు ఎందుకు మీకు ఎమ్మెల్యేగా గెలిచింది, మీరు అసెంబ్లీకి వెళ్ళండి అంటూ షర్మిలతో చెప్పించారు. మరి మరి ఆమె ఎక్స్ వేదిక ట్విట్టర్ వేదిక కూడా ఘాటుగానే పెద్ద ఏదో ఈమె చెప్తానే ఈమెకు అసలు మాట్లాడే అర్హత లేదు, ఆమె గురించి మాట్లాడినా కూడా వేస్ట్ అనమాట. చంద్రబాబు నాయుడు బానిసలా మారిపోయిందన్నమాట. కుటుంబం పరువు తీస్తూ అసలు ఎందుకు పుట్టిందో తెలియదు కానీ ఆమెను ఉపయోగించారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు. సో ఇప్పుడు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రప్పించి మీడియా జనాలకి అసెంబ్లీ చూసే విధంగా చేయాలని మంత్రులు స్పీకర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా రప్పించాలని జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి మంత్రులు అంటే అలా రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా స్పీకర్ కూడా ఒక అడుగు అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి చూడాలి దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారా లేదా. మాకైతే మేమైతే ప్రజలు కూడా అనుకుంటున్నది అయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోవాల్సిన అవసరం లేదు, వేస్ట్. ఆ అసెంబ్లీకి పోయే టైం ప్రజలకు ఉపయోగిస్తే బాగుంటుందేమో అని చాలామంది రాజకీయ పండితులే కాదు ప్రజలు కూడా ఇదే సలహా ఇస్తున్నారు జగన్కి.